శ్రోతలందరికీ నా నమస్కారం. కథాప్రయాణానికి స్వాగతం. నేను అనసూయ. ఈ ఆదివారం నాడు కథాప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద మొఘల్-ఏ-ఆజం చిత్రంలోని ప్యార్ కియాతో డర్నాక్యా అనే గీతం వెనుక ఉన్న నేపథ్య విశేషాల గురించి మాట్లాడుకుందాం. ఈ పాట వెనుక ఎంతో కథ ఉంది. చిత్రం పేరు మొఘల్-ఏ-ఆజమ్ అని చెప్పుకున్నాం కదా. ఇది 1960వ సంవత్సరంలో విడుదలైంది. ఈ పాట రచన షకీల్ బదయూని, సంగీతం నౌషద్, గానం లతా మంగేష్కర్, అభినయం మధుబాల, పృథ్వీరాజ్ కపూర్, దిలీప్ కుమార్. తెలుగునాట కూడా ఎంతో ప్రాచుర్యం పొందిన ఈ పాట ప్రేమికుల దినంనాడు ప్రేమికులందరూ అనుకునో ఆలపించో తమకు తాము ధైర్యం చెప్పుకుంటారని సులభంగా ఊహించవచ్చు. సంఘాన్ని ఎదిరించి ప్రేమించి తీరతాం అని అర్థంలో ఎన్ని గీతాలున్నా ఈ పాటను ఇన్నాళ్లైనా జనాలు గుర్తుపెట్టుకుంటున్నారు అంటే దానికి కారణం మొదటిది ఆ సినిమా మొఘల్-ఏ-ఆజమ్ కావడం, రెండోది అభినయించినది మధుబాల కావడం, మూడోది ఆ పాటకు రియాక్షన్ చూపినది పృథ్వీరాజ్ కపూర్ కావడం. మొఘల్-ఏ-ఆజమ్ నిర్మాణానికి చాలా పెద్ద కథే ఉంది. 1945లో షిరాజ్ అల్ హక్ అనే ఆయన అనార్కలి కథను తెరకెక్కిద్దామనుకుని కె ఆసిఫ్ను డైరెక్టర్గా పెట్టుకున్నాడు. చంద్రమోహన్ అక్బర్గా, సప్రూను సలీంగా అనుకున్నారు. దేశ విభజన జరగడంతో ఆ నిర్మాత పాకిస్తాన్ వెళ్ళిపోయాడు. ఆసిఫ్కి మాత్రం ఆ ప్రాజెక్టుపై మక్కువ పోలేదు. 1950వ ప్రాంతంలో షాపుర్ అనే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుణ్ణి పెట్టుబడి పెట్టడానికి ఒప్పించి మొఘల్-ఏ-ఆజమ్ మొదలుపెట్టాడు. చంద్రమోహన్ బదులు పృథ్వీరాజ్ కపూర్ని తీసుకున్నాడు. సప్రూ బదులు దిలీప్ కుమార్ని తీసుకోవడం జరిగింది. దిలీప్కి సలీం వేషం వేయడం ఇష్టం లేకపోయినా ఆసిఫ్ ఒప్పించాడు. అనార్కలిగా నర్గీస్కి బదులు మధుబాలను ఎంచుకున్నాడు. అదే సమయంలో అనార్కలి కథను మరో ఇద్దరు నిర్మాతలు తెరకెక్కించబోయారు. మొఘల్-ఏ-ఆజం సంభాషణ రచయిత కమల్ అమ్రోహి అజిత్ మీనాకుమారులతో సినిమా మొదలుపెట్టి 10 రోజులు షూటింగ్ తర్వాత వదిలేశాడు. ఫిల్మిస్తాన్ వాళ్లు పృథ్వీరాజ్ కపూర్, బీనారాయలతో అనార్కలి అతి త్వరగా తీసి హిట్ చేశారు. మొఘల్-ఏ-ఆజం మాత్రం పూర్తవడానికి 10 ఏళ్లు పట్టింది. బడ్జెట్ ఎన్నో రెట్లు దాటింది. చివరికి రిలీజైన మొదట 4-5 రోజులు జనాలు రాలేదు. అందరూ నిరాశ చెందినా ఆసిఫ్ మాత్రం ధైర్యంగానే ఉన్నాడు. వారం తిరగకుండా 150 థియేటర్లలోనూ పికప్ అయింది. కొన్ని థియేటర్లలో సంవత్సరం మించి ఆడింది కూడా. పెట్టుబడి పెట్టిన కోటి రూపాయలకు మించి ఎన్నో రెట్లు ఆర్జించి పెట్టింది. ప్యార్ కియాతో డర్నాక్యా పాట పిక్చరైజ్ చేసిన అద్దాల మహల్ గురించి కొన్ని ముచ్చట్లు.
మోహన్ స్టూడియోలో ఆ భారీ సెట్టు 35 అడుగుల ఎత్తు, 80 అడుగుల వెడల్పు, 150 అడుగుల పొడవు వేసినప్పుడు అంతా బెదిరిపోయారు. కేవలం ఆ సెట్టు నిర్మించడానికి 2 సంవత్సరాలు పట్టింది. 15 లక్షలు ఖర్చయింది. బెల్జియం గ్లాస్తో కట్టిన ఆ సెట్ను చూడటానికి దేశ విదేశాల నుండి యాత్రికులు కూడా వచ్చేవారు. అలా యూరోప్ నుండి వచ్చిన సినిమా నిపుణులు కొందరు చిన్న చిన్న అద్దాలు నిండిన ఆ సెట్లో కెమెరా ప్రతిబింబం పడకుండా సినిమా తీయడం కష్టమని ఆసిఫ్కి చెప్పారు. ఆసిఫ్కి ఒళ్ళు మండి, నేనలా తీయలేకపోతే సెట్ని ముక్కలు ముక్కలు చేసి పడేస్తాను అన్నాడు. ఆ మాట విని నిర్మాత అదిరిపోయి ఆ అద్దాల మహల్ విప్పించేసి సోహ్రాబ్ మడిచేత తక్కిన సినిమాను పూర్తి చేయించాలని ప్లాన్ చేశాడు. ఆసిఫ్ ఛాలెంజ్ చేశాడు, నేను కొన్ని సీన్లు తీసి మీకు చూపిస్తాను, లండన్లో ప్రాసెస్ చేయించి చూపించుకోండి అని. అలా చూపిస్తే రిజల్ట్ బాగా రావడంతో నిర్మాత చల్లబడ్డాడు. సంగీతం గురించి చెప్పాలంటే ఆసిఫ్ నౌషద్కి 75,000 రూపాయల భారీ పారితోషికమిచ్చి సంగీతం సమకూర్చడానికి కుదుర్చుకున్నాడు. 20 పాటలు రికార్డ్ చేసి 10 పాటలు మాత్రం ఉపయోగించుకున్నాడు. సలీం అనార్కలిలా ప్రణయఘట్టం సాగుతుండగా బ్యాక్గ్రౌండ్లో తాన్సేన్ పాత్రకు పాట ఒకటి పాడటానికి బడే గులాం అలీఖాన్ పేరు సూచించి ఆయన దగ్గరకు ఆసిఫ్ను తీసుకెళ్లాడు నౌషద్. కానీ బడేకి మాత్రం ఆసిఫ్ ప్రవర్తన నచ్చలేదు. పాడనని చెప్పకుండా పాటకు 25,000 రూపాయలు ఇమ్మన్నాడు. మారు మాట్లాడకుండా ఆసిఫ్ వెంటనే ఒప్పుకోవడంతో ఉస్తాద్ బిత్తరపోయాడు. పాట పాడేటప్పుడు ఆసిఫ్ మార్పులు సూచించడంతో ఉస్తాద్కి మళ్లీ ఒళ్ళు మండింది. సీన్ తీసి చూపించు, నచ్చితే పాడతా అన్నాడు. సీన్ చూశాక మధుబాల అందం చూసి ఆయనకు మతిపోయింది. 4 వెర్షన్లు పాడి ఇచ్చి ఏది కావాలంటే అది వాడుకో అన్నాడు. ప్యార్ కియాతో డర్నాక్యా పాట రూపుదిద్దుకున్న సంగతి చెప్తూ నౌషద్ రోజంతా ఆ పాట గురించి కష్టపడినా లిరిక్ ఏదీ సరిగ్గా కుదరలేదు. అర్ధరాత్రి సమయంలో అనుకుంటా ఉత్తరప్రదేశ్ తూర్పు ప్రాంతాల్లో పాడే ఒక జానపద గీతం నాకు గుర్తుకు వచ్చింది. ప్రేమ్ కియా క్యా చోరీ కరీ హై అని సాగుతుంది ఆ పాట. అది చెప్పగానే షకీల్ బదయూని వెంటనే పాట అల్లేశారు. పొద్దున 6 గంటలకు పాట రెడీ అయిపోయింది. ఇక పాత్రధారుల గురించి పృథ్వీరాజ్ అంతకుముందు ఎన్ని పాత్రలు వేసినా అక్బర్ పాత్రలో జీవించారు. అజ్మీర్లో ఎండాకాలంలో షూట్ చేస్తున్నప్పుడు చెప్పులు లేకుండా ఎడారిలో నడిచే దృశ్యం చిత్రీకరించవలసి వచ్చింది. పృథ్వీరాజ్ సందేహిస్తూ ఉంటే ఆసిఫ్ తను కూడా చెప్పులు తీసి ఎండలో నడుస్తానని ఆఫర్ చేశాడు. చలించిపోయిన పృథ్వీరాజ్ ఇద్దరూ ఎందుకు అవస్థపడటం, ఆ తిప్పలేవో నేనొక్కణ్ణి పడతాన్లే అన్నారు. ప్యార్ కియా పాటలో కోపంతో ఆయన కళ్లలో నిప్పులు కురిపించిన వైనం గురించి సినిమా చరిత్రలోనే అబ్బురంగా చెప్పుకుంటారు. ఇక మధుబాల గురించి ఎంతైనా చెప్పుకోవచ్చు. ఫిబ్రవరి 14న ప్రేమికుల దినంనాడు 1933లో జన్మించిన మధుబాల ఈ ప్రేమికురాలి పాత్ర కోసమే, ఈ పాట కోసమే పుట్టిందా అనేంతగా నటించింది. అప్పటికే ఆమె ఆరోగ్యం క్షీణించింది. డాక్టర్లు వద్దంటున్నా సంకెళ్లు ధరించిన దృశ్యాల్లో నటించింది.
తెర మీదనే కాకుండా నిజ జీవితంలో కూడా ఆమెది భగ్న ప్రేమయే. ఆమె దిలీప్ కుమార్ని ప్రేమించడం ఆమె తండ్రికి రుచించలేదు. నయాదౌర్ సినిమాలో దిలీప్ కుమార్ మధుబాలను బుక్ చేసిన బిఆర్ చోప్రా అవుట్డోర్ షూటింగ్కి తీసుకెళ్తానంటే వీల్లేదన్నాడు మధుబాల తండ్రి. దాంతో చోప్రా కేసు పెట్టాడు. కోర్టులో దిలీప్ కుమార్ మధుబాలకు వ్యతిరేకంగా సాక్షి చెప్పవలసి వచ్చింది. ఆ విషయం మధుబాల జీర్ణించుకోలేకపోయింది. అమర ప్రేమికులుగా నటిస్తున్న మొఘల్ ఏ ఆజమ్ చిత్రీకరించే సమయంలో నిజానికి వారిద్దరికీ మాటల్లేవు. అయినా మధుబాల తెరపై ప్రేమ సామ్రాజ్ఞిగా మిగిలిపోయింది. పాట సందర్భం అందరూ ఊహించగలిగేదే. సలీం అనార్కల్ని ప్రేమించడం ఇష్టం లేని అక్బర్ బాదుషా ఆమెను రాజాస్థానంలో నాట్యం చేయమంటాడు. ఆమె నాట్యం చేసి మెప్పించాక బాదుషా మొహం మీదనే ఓ ప్రశ్న అడుగుతుంది పాట రూపంలో. ప్రేమిస్తే భయపడాలా? ప్రేమించేనే కాని దొంగతనం చేయలేదే, మౌనంగా నిట్టూర్పులు విడవాలా? ఆహ్ అంటే నిట్టూర్పు అని అర్థం. ఆ పేరుతో రాజ్ కపూర్ ఓ సినిమా తీశాడు. తెలుగులో ప్రేమలేఖలుగా డబ్బయింది. నిట్టూర్పు విడవడాన్ని ఆహ్ భర్నా అంటారు. మొదటి చరణంలో తను చెప్పదలుచుకుంది చెప్తే జరిగే పర్యవసానం ఏమిటో తనకు తెలుసన్న విషయం చెప్తుంది. విప్పి చెప్తాను నా హృదయగాథ, ప్రాణాలు పోయినా సరే ఈవేళ లోకం చూసేది ఈ చావు మాత్రమే, ఎడబాసి ఇలా చావాల్సిందేనా? అఫ్సానా అంటే కథ, జమానా అంటే ఒక కాలపరిమితి. ఆ రోజుల్లో అనే అర్థంలో ఆ జమానాలో అని మనము వాడతాం కదా. మౌత్ మృత్యువు, పుట్కర్ అంటే విడిపోయి అని అర్థం, యూ అంటే ఈ విధంగా అని. అతనిపై కోరిక మనసులోనే నిలిచిపోతుంది. ఈ సభలో ఈ దీపం ఇలానే వెలుగుతూ ఉంటుంది. ప్రేమలో జీవించడం, ప్రేమలో మరణించడం అంతకంటే మేమిప్పుడేం చేయాలి కనుక. తమన్నా అంటే కోరిక, శమ అంటే దీపం. ఉర్దూ కవితలో ఈ మాట చాలాసార్లు వినపడుతుంది. దీపం, శలభం ఉపమానం చాలా తరచుగా వాడతారు. శలభాన్ని పర్వానా అంటారు. అలాగే మెహఫిల్ కూడా వినే ఉంటారు. 10 మంది కూర్చుని పాటలు పాడుకునే సభను మెహఫిల్ అంటారు. ఇష్క్ అంటే ప్రేమ. చివరి చరణానికి వచ్చేసరికి చక్రవర్తిని నువ్వేమైనా దేవుడి కంటే గొప్పవాడివా అని ప్రశ్నిస్తుంది. దాచినా దాగనది మా ప్రేమ, నలుదిశలా అతని రూపమే. దేవుడి దగ్గర ఏ ముసుగు లేనప్పుడు నరుల వద్ద మాత్రం పరదా ఎందుకు? నజారా అంటే చూపు, ఖుదా అంటే దేవుడు, బందా అంటే నరుడు. ఈ చరణం చిత్రీకరించినప్పుడు అద్దాల మహల్లోని చిన్న చిన్న అద్దాల్లో మధుబాల బొమ్మ, దిలీప్ కుమార్ బొమ్మ కనపడటం అద్భుతంగా ఉంటుంది. చివరిగా గాయని గురించి ఒక్క మాట. లతా ఈ పాటకు ప్రాణం పోశారు. ఎలుగెత్తి పాడే పాటే అయినా పాటలో సౌకుమార్యం, సౌందర్యం ఏమాత్రం చెడకుండా ఎన్నేళ్లైనా గుండెల్లో మారుమ్రోగేలా ఎంతో మనోహరంగా పాడారు. ఇక ఈ పాట చరణాలు హిందీలో ఈ విధంగా సాగుతాయి. ప్యార్ కియా తో డర్నా క్యా, జబ్ ప్యార్ కియా తో డర్నా క్యా, ప్యార్ కియా కోయి చోరీ నహీ కి ఛుప్ ఛుప్ ఆహే భర్నా క్యా.
ఆజ్ కహేంగే దిల్ కా ఫసానా, జాన్ భీ లే లే చాహే జమానా, మౌత్ వహీ జో దునియా దేఖే, పుట్ పుట్ కర్ యా మర్నా క్యా, జబ్ జబ్ ప్యార్ కియా తో డర్నా క్యా, ఉన్కి తమన్నా దిల్ మే రహేగి, శమా is మహఫిల్ మే రహేగి, ఇష్క్ మే జీనా ఇష్క్ మే మర్నా, ఔర్ హమే అబ్ కర్నా క్యా, జబ్ ప్యార్ కియా తో డర్నా క్యా, छुप न सकेगा इश्क हमारा, चारों तरफ है उनका नजारा, पर्दा नहीं जब कोई खुदा से, बंदों से पर्दा करना क्या, जब प्यार किया तो डरना क्या. విన్నారు కదా ఈ ఆణిముత్యం వంటి ప్యార్ కియా తో డర్నా క్యా అనే మొఘల్ ఏ ఆజమ్ సినిమాలోని ఈ గీతం వెనుక ఉన్న నేపథ్య విశేషాల గురించి. వచ్చే వారం ఇటువంటిది మరో ఆణిముత్యం వంటి సినీ గీతంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.